అందరికీ నమస్కారాలు. ఈరోజు టాపిక్ ఏంటంటే ఎప్పుడు ఫెర్టిలైజర్స్ గురించి, పెస్టిసైడ్ గురించి చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఏంటంటే అసలు ఎటువంటి ప్రాబ్లం అంటే పొలానికి ఏం ప్రాబ్లం వచ్చింది, దాన్ని తెలుసుకోవడం ఎలా. చాలామందికి ఈ డిసీజ్ ఏంటిది, దీని మీద వచ్చింది తెగులు ఏంటి, అసలు దీనికి ఏం పురుగు ఆశించింది, ఎటువంటి ప్రాబ్లం ఉన్నది అనేది చాలామంది రైతులకు తెలియదు. ఎలా తెలుసుకోవడం కూడా తెలియదు. చాలామంది యాప్స్ ఉన్నాయి, చాలా యాప్స్ ఉన్నాయి, తెలుసుకోవచ్చు. కానీ చాలామందికి తెలియదు కనుక తెలియని వారికి మాత్రం ఈ వీడియో చూడండి. అంటే మన పొలానికి ఎటువంటి డిసీజ్ వచ్చింది, దాని పేరు ఏంటిది అనేది మన టెక్నాలజీని, చాట్ GPTని ఉపయోగించి ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు చెప్తా. మీకు ఈ విధంగా తెల్ల కంకి కనబడుతుంది కదా, దీన్ని ఎందుకు వస్తుంది, దీన్ని ప్రాబ్లం ఏంటి, ఇది ఎలా వస్తుంది, అదే కాకుండా ఈ విధంగా కంకి పైన ఈ విధంగా నల్లగా ఎందుకు అయింది, ఇది ఏం పురుగు వల్ల, దేని వల్ల వచ్చింది, లేకపోతే ఆకు ముడుచుకొని ఉన్నది కదా, దీని మీద ఈ ప్రాబ్లం ఏంటిది, దీన్ని ఏం తెగులు అంటారు, ఎందుకు వస్తుంది, ఇగో ఈ విధంగా ఎందుకు ఉంది, దీన్ని ఏ విధంగా గుర్తించాలి, దీనికి ప్రాబ్లం ఏంటిది అనేది ఫస్ట్ దీన్ని ఈ తెగుల్ని ఏమంటారు అనేది మనం తెలుసుకోవడానికి ఇప్పుడు చాట్ GPTని ఉపయోగించి ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తా. జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మన వీడియో ఇంకా నలుగురు రైతులకు వెళ్ళిపోతుంది, వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతారు. మీ డిస్టిక్ ఏంటో కామెంట్ చేయండి.
లాస్ట్ వీడియోలో కరీంనగర్, కృష్ణా డిస్టిక్, ఎన్టీఆర్ డిస్టిక్ నుంచి అయితే కామెంట్ చేయడం జరిగింది, వారికి ధన్యవాదాలు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం. దీన్ని ఫోటో తీసుకోవాలి. ఫస్ట్ మనకి ఏదైతే మనకు ప్రాబ్లం అనిపిస్తుందో దాన్ని ఫోటో తీసుకోవాలి. దీన్ని ఒక ఫోటో ఈ విధంగా తెల్ల కంకి కనబడుతుంది కదా, దీన్ని ఒక ఫోటో మీకు చూపెడతా. ఇంకా వేరే వేరే డిసీజెస్ల గురించి వేరే కాడ సేకరించిన ఫోటోలు ఉంటాయి కదా, వాటిని మనం చాట్ GPTలో ఎట్లా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకుంటే మనకి ఏ విధమైన రిజల్ట్ చూపెడుతుంది అనేది ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ప్లే స్టోర్లోకి వెళ్ళి చాట్ GPTని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇది అందరికీ తెలిసిందే. దీనిలో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కనబడుతుంది. మనకు ఇంటర్ఫేస్ ఓపెన్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ చిన్నగా ఐకాన్ కనబడుతుంది కదా, ఈ విధంగా దానిపైన క్లిక్ చేసినట్లయితే మన గ్యాలరీలోకి అయితే వెళ్ళిపోతుంది. అంటే మన గ్యాలరీలో మనం ఫొటోస్ తీసుకున్నాం కదా ఇదివరకు మన ఉన్న డిసీజ్ గురించి, దాన్ని అక్కడ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి కింద ఆస్క్ అని అడిగింది కదా, ఏమైనా దీని గురించి చెప్పాలంటే మనం ఏంటంటే what is the problem of my paddy అంటే ప్యాడీ అంటే వరి కనుక what is paddy problem అనేది ఇక్కడ అడగాలి. ఓకేనా? ఈ విధంగా దాన్ని అడిగి మనం సెండ్ చేయాలి. సెండ్ చేసినట్లయితే ఒక 1 మినిట్ టైం తీసుకుంటుంది. తీసుకొని మనకు ఇక్కడ ఈ విధంగా మీరు ఫోటోలో పంపిన వరికి తెగులు వచ్చేసి bacterial leaf blight BLB problem అని ఇక్కడ ఫైండ్ అవుట్ చేసి మనకు కారణాలు ఏంటి, BLB రావడానికి కారణాలు ఏంటి, ఎందుకు వస్తుంది, ఇక్కడ ఏంటంటే మనకు నత్రజని నీరు ఎక్కువగా నిల్వ ఉండడం, ఈ విధంగా అంటే ప్రాబ్లం, పొటాషియం ప్రాబ్లం వల్ల, పొటాషియం లోపం వల్ల ఈ విధంగా బిఎల్బి వస్తుంది. ఇక్కడ నివారణ చర్యలు ఏది చేస్తే మనకు ఈ ప్రాబ్లం తగ్గుతుంది, ఎటువంటి స్ప్రే చేసుకోవాలి అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది ఇది ఇవ్వడం జరుగుతుంది. చాట్ gpt చాలా బాగుంటుంది యాప్, ఇది అందరికీ తెలిసిందే. ఈ విధంగా మనం ఫస్ట్ ప్రాబ్లమ్ని అయితే ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఏంటంటే దీనికి ఏం డిసీజ్ వచ్చింది అది అబ్జర్వ్ చేస్తుంది. కొసలు ఎర్రబడ్డాయి కదా, ఆ విధంగా అబ్జర్వ్ చేస్తుంది. ఇదే కాదు ఇంకా ఏదైనా మనం అడగచ్చు. ఈ విధంగా లెఫ్ట్ ఐకాన్ పైన మన గ్యాలరీలోకి పోతే మనం ఏదైనా డిసీజ్, ఒక మొగి పురుగుది పంపిస్తాం, డైరెక్ట్ ఉన్నది కదా, ఈ పురుగును ఏం చెప్తుందో చూద్దాం. ఇది మళ్ళీ ప్రాబ్లం అడగాల, what is problem of my paddy అంటే మా వరికి ఏ ప్రాబ్లం వచ్చింది. ఈ విధంగా మనం అడిగి సెండ్ చేసినట్లయితే తను దాని ఫోటోను అబ్జర్వ్ చేసి ఇది మొగి పురుగు, ఇది దీనికి రావడానికి కారణం, ఇది కింద కొమ్మలన్నింటినీ తింటుంది, నియంత్రణ చర్యలు ఏమేమి స్ప్రే చేసుకోవాలి అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది అది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఫస్ట్ ప్రాబ్లంను ఐడెంటిఫై చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మార్కెట్లో.
ఓకే, ఈ విధంగా మనం మా ఫస్ట్ ప్రాబ్లం పేరేంటిది అనేది కనుక్కునేది అంటే మనకు సోషల్ మీడియాలో ఆ పేరుకు ఎటువంటి పెస్టిసైడ్ స్ప్రే చేయాలి, ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, ఏ విధంగా స్ప్రే చేయాలి అన్ని ఫుల్ డీటెయిల్స్ తెలిసిపోతాయి. ఫస్ట్ మనం ఏంటంటే దీనికి వచ్చిన డిసీజ్ ఏంటిది, దీనికి వచ్చిన రోగం ఏంటిది అనేది మనం తెలుసుకోగలిగితే మనం చాలా వరకు ముందు జాగ్రత్త పడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ వీడియో రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి friends. Okay, thank you for watching.